ఎస్, ఆ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. మొన్నటికి మొన్న లక్ష దాటిన బంగారం తాజాగా ధరలు తగ్గుతూ వస్తున్నాయి. గురువారం బంగారం ధరలు భారీగా తగ్గాయి. ఈ రోజు రెండు వేల నూట ఎనభై రూపాయలు తగ్గింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై పలికింది. అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష ఎనిమిది వేల తొమ్మిది వందలు పలికింది. అక్షయ తృతీయ అనంతరం బంగారం ధరలు భారీగా తగ్గడం ప్రారంభించాయి. అందుకు ప్రధాన కారణం అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు తగ్గడమే అని చెప్పవచ్చు. ఇక బంగారం ధర తగ్గుముఖం పట్టడం అనేది ఒక సానుకూల సంకేతంగా చెప్పవచ్చు. పసిడి ప్రియులకు ఇది ఒక శుభవార్త. బంగారం ధర చాలా రోజుల తర్వాత తొంభై ఐదు వేల సమీపానికి దిగి వచ్చింది. అయితే భవిష్యత్తులో బంగారం ధర పెరుగుతుందా లేక తగ్గుతుందా అనే సందేహాలు లేకపోలేదు. మరోవైపు బంగారం ధర తగ్గుతున్న నేపథ్యంలో ఎవరైతే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారో వారికి ఇది మంచి సమయంగా భావిస్తున్నారు. అలాగే బంగారం ధర మార్కెట్లో తగ్గే కొద్దీ ఆభరణాలు కొనుగోలు చేసే వారికి ఇది కాస్త ఊరట అని చెప్పవచ్చు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ లహరి, చెప్పండి, మొన్నటికి మొన్న లక్ష దాటిన బంగారం తాజాగా ధరలు తగ్గుతూ వస్తున్నాయి, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సోని, ప్రస్తుతం అయితే బంగారు ధరలు దిగొచ్చినాయని చెప్పుకోవచ్చు. నిన్న నిన్న మనకు అక్షయ తృతీయ సందర్భంగా తొంభై ఎనిమిది వేలకు పైగానే మనకు బంగారం ధరలు కనిపించాయి. ఇరవై నాలుగు క్యారెట్ల ప్రస్తుతం అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే రెండు వేల నూట ఎనభై రూపాయల వరకు అయితే ఈరోజు తగ్గినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇటు ఇరవై రెండు క్యారెట్ల బంగారం కూడా పది గ్రాముల బంగారం ధర అయితే ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు. అంటే చూసుకోవచ్చు, గత కొద్ది రోజుల నుంచి కూడా లక్ష రూపాయల చేరువలో బంగారం ఉంది. ఆల్రెడీ ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఇరవై లక్ష రెండు రెండు వందలు పైగానే కూడా మనం చూసాము. కానీ ఆ తర్వాత రోజుల నుంచి కూడా వన్ ఫిఫ్టీ అలాగే థౌజండ్ టూ థౌజండ్ ఇలా ఆ రేట్ అనేది తగ్గుతూనే ఉందని ఆ, మనకు అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న చూసుకోవచ్చు నైన్టీ ఎయిట్ థౌజండ్, అలాగే ఈ రోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ninety five thousand seven thirty rupees. అంటే ఇంకా బంగారు ధరలు ఆ, చూస్తుంటే ఇంకా తగ్గే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఇటు చాలా మంది కొనుగోలుదారులు కూడా ఇంకా తగ్గుతుందేమో అని చెప్పేసి కూడా కొంతమంది ఊరటగా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజెంట్ గా శుభకార్యాల టైము, అలాగే పెళ్లిళ్ళ సీజను, చాలా మంది కూడా ఆ తులాలు తులాలకి బంగారం కొంటూ ఉంటారు. కానీ రీసెంట్ గా పెరిగినటువంటి బంగారం ధరలతో అయితే చాలా మంది ఆలోచించాల్సిన పరిస్థితి. కొంతమంది అయితే అప్పులు చేసి కూడా పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనకు బయట కనిపిస్తున్నాయి. అయితే నిన్న అక్షయ తృతీయ సందర్భంగా అయితే చాలా వరకు కూడా కొనుగోలుదారులతో కిక్కిరిసిపోయినటువంటి వాతావరణం కూడా బంగారు షాప్ లో కనిపించింది. ఎందుకంటే అక్షయ తృతీయ రోజు సామాన్యుల దగ్గర నుంచి కూడా సంపన్నుల వరకు కూడా ఎంతో కొంత బంగారం ఆ, కొంటూ ఉంటారు. చాలా మంది కూడా అలంకరణకు ప్రత్యేకమైనటువంటి ఆ ఇష్టంగా కూడా భావిస్తుంటారు బంగారానికి. సో అలాంటి బంగారము ఇప్పుడు ప్రజెంట్ గా తగ్గిందంటే చాలా మంది కూడా కొంచెం హ్యాపీనెస్ కూడా అని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా తగ్గుతుందేమని చెప్పేసి కొంతమంది నిపుణులు చెప్తున్నారు. ఒక హెచ్చు తగ్గులు అనేటివి కామన్ గా ఉంటూ ఉంటాయి బంగారానికి. సో అలా ఇప్పుడు తగ్గింది, కానీ ఒకవేళ పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంతమంది ఎంక్వైరీ కోసం కూడా బంగారు షాపుల వారికి ఫోన్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తున్నాయి. సో మొత్తం మీద అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే బంగారం ధర అయితే రెండు వేల నూట ఎనభై రూపాయలు తగ్గింది. సో ఇంకా తగ్గే అవకాశం ఉందని చెప్పేసి మరికొంతమంది చెప్తున్నారు. ఇంకా పెరిగితే పెరగొచ్చు అని చెప్పేసి మంది బంగారం షాపు యాజమాన్యం కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఒకప్పుడు మనం చూసుకోవచ్చు గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి twenty five to thirty thousand బంగారం ధర, అంటే ఆల్మోస్ట్ మనం బంగారం కొనలేని సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఫ్యూచర్ లో ఇంకెంత రేటు పలుకుతుందో కూడా అని చాలా మంది కూడా ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. సో అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అమౌంట్ ఉంటే ఖచ్చితంగా గోల్డ్ కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా సరే, ఆర్థిక ఇబ్బందులు అయినా సరే బంగారం ఉంటే ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళు బ్యాంక్ లో లోన్ తీసుకొని ఖచ్చితంగా బంగారం పెట్టేసి డబ్బులు ఇమీడియట్ గా వాళ్ళకు ప్రాబ్లం నుంచి సొల్యూషన్ దొరికే విధంగా బంగారం చూపిస్తుంది. కాబట్టి సో చాలా మంది కూడా డబ్బులు ఉంటే ఖచ్చితంగా బంగారం కొనడానికి ఆసక్తి కూడా చూపిస్తున్నారు. సో నిన్న చాలా మంది కస్టమర్స్ కూడా ఆ బంగారం ఎక్కువైనా తక్కువైనా కొన్ని శుభకార్యాలకి కొనాల్సిన సిచ్యువేషన్, కానీ చాలా వరకు కూడా ఇంత రేటు పలకడం కూడా చాలా బాధాకరం అని చెప్పేసి కూడా కొంతమంది కొనుగోలుదారులు కూడా చెప్తున్నారు. కానీ అత్యవసర టైంలో మాత్రం ఇప్పుడు ప్రజెంట్ గా అయితే ఇన్వెస్ట్ చేసుకోవడానికి మాత్రం బంగారం కొంటే మాత్రం చాలా వరకు కూడా లాభదాయకమని మరికొంతమంది చెప్తున్నారు. సో ఓవరాల్ గా మొత్తం మీద అయితే ఈ రోజు ఆ బంగారం దగ్గర ధర అయితే దిగొచ్చిందని చెప్పుకోవచ్చు. Soni.
Okay right, thanks for the information Lahari.